వర్షాకాలం వచ్చిందంటే చాలు నిజామాబాద్లోని లోతట్టు ప్రాంతాల ప్రజలు హడలెత్తిపోతున్నారు. మళ్లీ వరద ఎక్కడ ముంచెత్తుతోందో తెలియక ఆందోళన చెందుతున్నారు. ఏటా వర్షాకాలంలో పదుల సంఖ్యలో కాలనీలు నీట మునుగుతున్నా ముందస్తు చర్యలు చేపట్టడంలో నిర్లక్ష్యం జరుగుతోంది. ఇప్పటికే అడపాదడపా వానలు పడుతుండగా భారీ వర్షాలు వస్తే పరిస్థితి ఏంటని నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నిజామాబాద్ నగర ప్రజల్ని మళ్లీ వరద ముంపు భయం వెంటాడుతోంది. ప్రతి ఏటా లోతట్టు ప్రాంతాలు, పలు కాలనీలు నీట మునుగుతున్నా అధికారులకు కనువిప్పు కలగటం లేదు. వేసవి కాలంలోనే ముందస్తు చర్యలు చేపట్టాల్సి ఉండగా ముంపు నివారణ చర్యలు ఇటీవలే ప్రారంభించారు. ఇంటి పన్ను వసూలు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల సర్వేలు, రాజీవ్ యువ వికాసం సర్వేల పేరిట వేసవి కాలం గడిచిపోయింది. ప్రస్తుతం మురుగు కాలువలు, డ్రైనేజీల్ని శుభ్రం చేసే పనులు జరుగుతున్నా త్వరగా పూర్తయ్యే అవకాశం కనిపించట్లేదు. ఇప్పటి వరకు నలభై శాతం పనులు పూర్తవగా భారీ వర్షాలు కురిస్తే పనులకు ఆటంకం తలెత్తనుంది. నగరంలోని అరవై డివిజన్లలో డ్రైనేజీల్ని శుభ్రం చేసేందుకు ప్రభుత్వం డెబ్బై లక్షల రూపాయలు కేటాయించింది. అయితే అధికారులు ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లక పనులు నత్తనడకన సాగుతున్నాయి. జేసీబీల సహాయంతో పనులు చేయాల్సి ఉండగా చాలా చోట్ల మున్సిపల్ సిబ్బందితోనే పనులు చేయిస్తున్నారు. ఇప్పటికే వానలు పడుతుండగా భారీ వర్షం కురిస్తే పనులు ముందుకు సాగని పరిస్థితి నెలకొంది. దీంతో ఈసారి కూడా తమ కాలనీలకు వరద ముంపు తప్పేలా లేదని నగరవాసులు వాపోతున్నారు.
లీడర్లు వస్తారు, ఎంపీలు వస్తారు, అందరూ వస్తారు. అందరూ వచ్చి ఏందమ్మా అని అంటారు. నీళ్లుగా ఎత్తున వస్తాయి. ఇగో దీని గోడ ఉంది కదా, ఆ గోడ ఈ గుడిసెలన్నీ మునిగిపోతాయి. అప్పుడు వస్తారు, వచ్చి తీసుకుపోతారు. ఆ కళ్యాణ మండపాలలో వాట్లలో నాలుగు రోజులు ఉంచుతారు, మళ్ళీ తీసుకొస్తారు. మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని ఫోటోలు దిగుతారు మమ్మల్ని పెట్టుకొని. వీళ్ళకి ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అంటారు. మాకు ఏమీ చేయట్లేదు సార్. పేపర్లు వేసుకుంటారు, ఆ వాళ్ళు దిగుతుంది తప్ప నుంచి పేపర్లలో సోకులు చేసుకుని మాకు సోకులు చేస్తాం లేదు సార్. మాకు ఏమీ లేదు. ఇప్పుడు మట్టుకు మాకు జీవితాలన్నీ ఇక్కడే గడిచిపోతుంది. మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాను అంటున్నారు, మరి దానికి కూడా మాకేమీ ఇట్టలేదు సార్.
వర్షం పడ్డప్పుడు ఎక్కడో ఒక్కడ తీసుకుపోయి ఉంచుతున్నారు, అన్నం పెడుతున్నారు. మళ్ళా వర్షం పోగానే తెచ్చి ఇక్కడ ఎత్తేస్తున్నారు. అది ఇల్లు స్థలం ఇస్తామంటున్నారు కానీ ఇంతవరకు నోటీస్ రాలేదు. పాని అన్నం పెడుతున్నారు, ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అందరు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, పోతున్నారు.
వాగొస్తే మాత్రము రాత్రి అంతా మెలకు ఉండాల్సి వస్తుంది సార్. రాత్రి అంతా ఏడ వరద వస్తుందా ఏమొస్తుందా అన్నట్టు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారని మెలకుండి ఇక ఉంటున్నాం సార్ మేము. విపరీతంగా పాములు ఉన్నాయి, చాలా ఉన్నాయి పాములు, ఇంట్లో కూడా వస్తున్నాయి. చిన్న పిల్లలు ఉన్నారనేసి రాత్రి అంతా మెలకుండి చేసి ఇక ఓట్ల ఓట్ల కోసం అప్పుడే టైంలో మాత్రము ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు అందరూ వస్తుంటారు సార్.
ఏటా వర్షాకాలంలో పదుల సంఖ్యలో కాలనీలు నీట మునుగుతున్నాయి. నగర శివారులో ఉన్న పలు లోతట్టు ప్రాంతాలు, నివాసాలు ముంపునకు గురవుతున్నాయి. పులాంగ్, గూపన్పల్లి తదితర వాగుల్లో నీటి ప్రవాహం పెరిగి ఇళ్లల్లోకి నీరు చేరుతున్నాయి. కాలువలకు ఆనుకుని నివాసముంటున్న నిరుపేద కుటుంబాలు అనేక ఇబ్బందులు పడాల్సొస్తోంది. ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసి వరద ముప్పు నుంచి కాపాడాలని కోరుతున్నారు.
వాగుపండి గుడిసెల్లో ఉంటున్నాం. గోపనపల్లి గంగస్థాన్ వాగుపండి గుడిసెల్లో ఉంటున్నాం. ఇప్పటికీ మేము వచ్చి ట్వంటీ వన్ ఇయర్ అయింది సార్. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం మమ్మల్ని కేసీఆర్ కానీ ఎవరు కానీ ఇంతవరకు పట్టించుకుంది లేదు. కవిత ఒకసారి వచ్చింది, ఇక్కడ వాగు మొత్తం నిండిపోతే తీసుకెళ్లి ఎక్కడో తీసుకెళ్లి హాస్టల్లో పెట్టారు పెట్టారు కానీ మాకు ఆ కవిత వచ్చి మీకు డబుల్ కార్డు ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ పథకం ఇల్లు వచ్చినాయి, అవి మీకు ఇస్తామని చెప్పారే తప్ప మమ్మల్ని ఎవరు ఇస్తామంటే పట్టించుకున్న లేడు. ప్రతి ఒక్క వచ్చిన రాజకీయుడు మా సొమ్ము తింటాం అంటే మా ఓట్లు వేయించుకోవడం, మా పైసలు ఏమొద్దు సార్. మాకు ఇంపార్టెంట్ ఏంటంటే మేము ఉండటానికి నివాసం కావాలి. నూట యాభై గుడిసెలు మినిమాలి అంటే ఒక ఏడు ఎనిమిది వందల మంది ఉంటారు సార్. ఒక్కరు పట్టించుకున్న వాళ్ళు లేరు. వాళ్ళకి ఇంపార్టెంట్ కావాల్సింది ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఓట్లే. కలెక్టర్ ఆఫీస్ పక్కన అంతగా ఇందిరమ్మ పథకాలు కట్టిన కదా సార్, డబుల్ కార్డ్ బెడ్రూమ్ దేంట్లో దాంట్లో ఇస్తే నివాసం దాంట్లో మేము చేస్తాం కదా సార్.
గత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి నేను నివసిస్తున్నాం. మరి మాకు వచ్చినప్పుడల్లా వాగు బాగా ఇబ్బంది పెడుతుంది. వర్షం వర్షాకాలం వచ్చినప్పుడల్లా నాలుగు నెలలు బాగా రెండు మూడు సార్లు వర్షాలు వచ్చినాయి, గుడిసెలు కూడా కూలిపోయినాయి. అవి అధికారులు వస్తున్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు. చూసి ఏదో మమ్మల్ని అక్కడ షిఫ్ట్ చేసి వేరే కాడ పెడతాము, ఇంత అన్నం పెడతాము, వర్షం తగ్గగానే మళ్ళీ పంపిస్తాము. ప్రతిసారి ఇదే వర్షాకాలం వచ్చినప్పుడల్లా మాకు ఇదే బాధ. లిస్టు మాత్రం మాకు పేర్లు అయితే వచ్చినాయి. మరి ఇంతవరకు అయితే నిజామాబాద్ వచ్చినాయి మా లిస్టు. మరి ఇంతవరకు అయితే ఎవరికి ఇల్లు చూపించింది లేదు, ఎక్కడ కట్టిస్తారో తెలియదు. మరి ఉన్న డబల్ బెడ్రూమ్లు అన్న ఇందిరమ్మ ఇల్లు లెక్క మార్చి మాకు ఇవ్వండి అని కోరుతున్నాం.
ఎన్నికల వేళ ఓట్లు అడగడానికొచ్చే నేతలు ఇళ్లు కట్టిస్తామని హామీ ఇస్తున్నారే తప్ప అమలు చేయట్లేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.